మాఘమాసంలోకి అడుగుపెట్టాం. ఇది శివుని భక్తులకు అత్యంత పవిత్రమైన మాసం. ఫిబ్రవరి 10న ప్రారంభమై మార్చి 10వ తేదీ వరకు ఉంటుంది. మాఘమాసంలో పుణ్యస్నానం ప్రధానమైన ఆచారం. మాఘమాసంలో పండుగలు చాలా ఉన్నాయి. ఈ 6 పండుగల గురించి మనం తప్పక తెలుసుకుందాం. ముఖ్యంగా పుణ్యనదులైనటువంటి గోదావరి, కృష్ణ, తుంగభద్రలలో స్నానాలు ఆచరిస్తారు. వెళ్లేందుకు అవకాశం లేనివారు పొద్దున్నే ఇంటి దగ్గర కానీ, బావి దగ్గర కానీ, కుళాయి దగ్గర కానీ స్నానం చేయవచ్చు. ఈ నెలలో 6 పర్వదినాలు ఉన్నాయని ఇందాక చెప్పాను కదా. ఆ రోజుల విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. మొదటి పండుగ శ్రీ పంచమి. ఇది ఫిబ్రవరి 14న వస్తుంది. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఆ రోజున సరస్వతీదేవికి పూజ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. అంతేకాదు, జగత్తంతా నడవడానికి బుద్ధి ముఖ్యం. ఆ బుద్ధి సక్రమంగా పనిచేయడానికి సరస్వతీదేవి అనుగ్రహం ముఖ్యం. కాబట్టి ఆనాడు సరస్వతీ ఉపాసన చెయ్యాలని పండితులు చెబుతున్నారు. ఇక రెండవ పండుగ గురించి తెలుసుకుందాం. ఇది radhasaptami. ఇది ఫిబ్రవరి 16న వస్తుంది. అదితి కశ్యపుల పుత్రుడైన సూర్యుడు లోకాలకు వెలుగునివ్వడం కోసం radhasaptami రోజున రథమెక్కి ఆకాశంలో సంచారానికి బయలుదేరాడని పురాణాలు చెబుతున్నాయి. సూర్యుడు శరీరానికి ఆరోగ్యం కలిగిస్తాడని పురాణాలు వర్ణిస్తాయి. త్రిచ విధానంలో సూర్య నమస్కార పద్ధతి ఒకటి ఉంది. దాని ప్రకారం ఈ సూర్యనారాయణ మూర్తికి నమస్కారాలు చేస్తే ఎటువంటి రోగాలైనా నశిస్తాయని పెద్దలంటారు. 12 రోజుల పాటు మహాసౌరయాగం చేసే పద్ధతి కూడా ఉంది. తల్లిదండ్రులు మనకు ఎలా భౌతిక ప్రత్యక్ష దైవాలో అలాగే ఈ సూర్యదేవుడు కూడా దివ్య రూపంలో కనిపించే ప్రత్యక్ష దైవం. radhasaptami నాడు రేగుపళ్ళు, జిల్లేడు ఆకులు నెత్తిమీద పెట్టుకొని నదీ స్నానం చెయ్యాలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. radhasaptami నదీ స్నానం చేయడం ఉత్తమం.
అంతేకాదు, ఇంటికి వెళ్ళి ఆవు పాలతో పాల పొంగలి చేసి సూర్యునికి 12 చిక్కుడాకులలో పెట్టి నివేదన చేయాలి. ఇక ముచ్చటగా మూడవ పండుగ గురించి తెలుసుకుందాం. ఇది భీష్మాష్టమి, ఫిబ్రవరి 16న వస్తుంది. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మాఘ స్నానాంతరం భీష్మునికి తర్పణ చేయాలి, తిలలతో తర్పణ చేయాలి. ఇక నాలుగవది భీష్మ ఏకాదశి. భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి అని అర్థం. భీష్ముని మీద గౌరవం వల్ల ఈ ఏకాదశిని ఆయన పేరుతో పిలుస్తారు. ఆ రోజు నదీ స్నానం, మాధవుని పూజ, ఉపవాసం, వేద పురాణాదుల శ్రవణం చేయడం ప్రశస్తం. భగవద్గీత పఠనం చేయడం కూడా మంచిదే. ఇక ఐదవ పండుగ, ఇది మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి 24వ తేదీన వస్తుంది. దీనినే మహామాఘి అని కూడా అంటారు. ఇది దేవికి ప్రీతికరమైన పర్వదినం. దేవి ప్రీతి కోసం పూజలు చేయాలి. సముద్ర స్నానం చేయగలిగితే చాలా మంచిది. ఇక చిట్ట చివరి పండుగ ఈ మాఘమాసంలో వచ్చేది ఆరవది మహాశివరాత్రి. ఇది మార్చి 8న వస్తుంది. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి అంటారు. ఈ మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అని అంటారు. మాఘమాసంలో అర్ధరాత్రి 12 గంటలకు చతుర్దశి ఏ రోజున ఉంటుందో దానినే మహాశివరాత్రి అని అంటారు. ఇది శివునికి ప్రీతికరమైన తిథి. మహాశివరాత్రి రోజు ఉదయమే సంకల్ప సహితంగా స్నానం చేసి శుచిగా శివాలయాలకు వెళ్ళి కానీ, ఇంట్లో లింగం పెట్టి కానీ, లేదా దేవతార్చన ఉన్నవారు సాలగ్రామాలకు కానీ అభిషేకాలు, పూజలు బిల్వ దళాలతో చేస్తారు. కొందరు సహస్రలింగార్చన, మహాలింగార్చన కూడా చేస్తారు. పగలంతా ఉపవాసం చేసి రాత్రి శివ పురాణాలు, కథలు చదువుతూ జాగరణం చేస్తారు. కొందరు పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, చెరుకు రసం, గంధోదకం, పుష్పోదకాలు మొదలైన ద్రవ్యాలతో అర్ధరాత్రి లింగోద్భవ కాలానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ జాగరణ చేస్తారు.
ఇలా మాఘమాసంలో శ్రీపంచమి, రథసప్తమి, అలాగే భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ, మహాశివరాత్రి 6 పర్వదినాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ మాసంలో మంచి ముహూర్తాలు ఉంటాయి కాబట్టి ఎన్నో పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరికీ ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో భక్తిగా శివుడిని తలుచుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి విషయాలు విన్నారు కదా. మరి ఇవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.